Dear students, welcome back to my channel English with Jagadeesh. So మీకు సంబంధించినటువంటి అన్ని రకాల ఎగ్జామ్స్కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చేస్తూ ఉన్నాయి. సో ఈ రిజల్ట్స్ చూసిన తర్వాత స్టూడెంట్స్ చాలామంది మంచి రిజల్ట్స్ తెచ్చుకున్న వాళ్ళందరూ మంచి హ్యాపీగా ఉన్నారు. మీ అందరికి కంగ్రాచులేషన్స్. కాకపోతే కొందరు స్టూడెంట్స్ వాళ్ళ యొక్క అసంతృప్తిని డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో తెలియజేస్తూ ఉన్నారు. బాగా మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి రాలేని వాళ్ళు, రా రాని వాళ్ళు రకరకాల కారణాల చేత వాళ్ళ యొక్క అసంతృప్తిని మనకి యూట్యూబ్లో మెసేజెస్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. దానికి గల కారణాలని మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సో నేను బాగా రాశాను సార్, నాకు నైంటీ ఫైవ్ వస్తాయనుకున్నాను, కానీ ఎయిటీ వచ్చాయి, ఎయిటీ ఫైవ్ వచ్చాయి, సెవెంటీ వచ్చాయి, సెవెంటీ ఫైవ్ వచ్చాయని మరి చెప్తా ఉన్నారు కొందరు. కొందరు ఇంకా డిఫరెంట్గా చెప్తా ఉన్నారు, నవ్వు వచ్చే విధంగా ఉంది. సార్ నాకు నా దాంట్లో చూసి రాసిన వాళ్ళకి నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, నాకు తక్కువ వచ్చినాయి, ఇదేంటి అని. సో ఇంకా కొందరు అయితే ఇంకా డిఫరెంట్గా మెసేజెస్ పెడతా ఉన్నారు. అవి మరీ ఆశ్చర్యంగా ఉన్నాయి. అదేంటంటే నేను ఎయిటీ మార్క్స్కి రాస్తే నాకు నైంటీ ఫైవ్ మార్క్స్ వేశారు సార్, ఇది ఎట్లా అని. సో ఇది జరిగిందా లేదా నాకు తెలియదు, మరి మీరు ఉత్తగానే పెడుతున్నారా లేదో తెలియదు. ఒకవేళ కొందరికి అక్కడక్కడ జరుగుండొచ్చు కూడా, ఎందుకంటే ఏదైనా సాధ్యమే. కొన్ని సందర్భాల్లో అలా జరుగుతూ ఉంటాం. మనం మనం ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చూస్తూనే ఉన్నాం ఇలా జరుగుతుందని. బేసిక్గా మీరు ఒకటి ఏంటంటే కంపారిజన్ అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ మీరు వినండి, వీడియో అయిపోయే వరకు చూడండి, తప్పనిసరిగా స్కిప్ చేయకుండా. మీకు క్లారిటీ అయితే దీని ద్వారా అవసరం. మీరు Intermediate కావచ్చు, టెన్త్, డిగ్రీ, అది ఏదైనా కావచ్చు, మీకు క్లారిటీ అనేది అవసరం. ఎందుకు రిజల్ట్స్లో ఒకళ్ళకు మార్క్స్ ఎక్కువ ఒకళ్ళకి తక్కువ వస్తాయి అనేది మీకు కొంత అవగాహన జరగాల్సిన అవసరం అయితే ఉంది. సో ఫస్ట్ ఏంది అంటే నేను ముందు చెప్తాను, అది ఎవరికైనా అప్లై అవుతుంది. అదేంటంటే కంపారిజన్ చేసుకోవద్దు ఫస్ట్. అదేంటి సార్ కంపారిజన్ చేసుకోవద్దనే వీడియో ఈ మాత్రానికైనా అంటే కాదు సార్, విషయం కూడా చెప్తా. బట్ కంపారిజన్ అనేది మనకి ఎప్పుడు సంతృప్తినివ్వదు. మనకు వచ్చిన వాటిని మనం అయితే ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి, తర్వాత మనకు నచ్చకపోతే ఏం చేయాలన్నది డిఫరెంట్ వేస్ ఉన్నాయి, దాన్ని అయితే మనం తెలియజేస్తాం. ఫస్ట్ నువ్వు నీ ఫ్రెండ్ తోటి కంపారిజన్ చేసుకోవద్దు. వాడు నీకంటే క్లవర్ కాదని, నీకంటే ఎక్కువ మార్క్స్ ఎలా వస్తాయి అనేది నీ యొక్క డౌటు. ఓకే, కొన్ని సందర్భాల్లో వస్తుంది మరి అట్లా. ఎందుకు అంటే మీకు ఇప్పుడు పాయింట్లోకి వద్దాం. చూడండి, మీ paper scripts tenth class, intermediate, degree అది ఎవరైనా సరే, మీరు రాసినటువంటి పేపర్సు వాళ్ళ డిస్ట్రిక్ట్ని దాటి ఎక్కడికో వెళ్తాయి. అంటే డిస్ట్రిక్ట్ మారినంత మాత్రాన మార్క్స్ మారవు, కానీ వెళ్ళేది పేపర్స్ వాల్యుయేషన్ చేసేది ఒక వ్యక్తి కాదు, కొన్ని వందల మంది చేస్తారు, కొన్ని వందల మంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు నుంచి social studies, chemistry, physics, maths, అది ఏదైనా సరే, బయాలజీ, జువాలజీ, బాటనీ, అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ స్టేజ్లో టెన్త్, ఇంటర్, డిగ్రీ, బీటెక్, అది ఏ స్టేజ్ అయినా సరే, అందరి పేపర్స్ కూడా కొన్ని వందల మంది చేత దిద్దబడతా, కరెక్షన్, వాల్యుయేషన్ చేయబడతా ఉంటాయి. అయితే నేను ఎందుకు ఈ పాయింట్ మీకు చెప్పొస్తున్నానంటే, ఒక స్టూడెంట్కి ఒక ఆన్సర్ రాశాడు, అదే స్టూడెంటు వేరే స్టూడెంట్ కూడా సేమ్ ఆన్సర్ రాశాడు, సేమ్ ఆన్సర్ రాశారు. కావాలంటే మీరు ఒక టెస్ట్ పెట్టుకోండి, మీకే నేను ఒక చిన్న టెస్ట్ ఆపర్చునిటీ ఇస్తా, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. లేదా నువ్వే ఒక ఆన్సర్ రాయి, ఎందుకు మార్క్స్ డిఫరెన్స్ వచ్చినాయో మీకు తెలియాలి, ఎందుకు డిఫరెన్స్ వచ్చిందో మీకు తెలియాలి. ఇప్పుడు నువ్వు ఒకే స్టూడెంట్ రాసినటువంటి ఆన్సర్స్ ఇద్దరు ఎగ్జామినర్స్కి ఇద్దాం, నువ్వు నీకు తెలిసిన వ్యక్తులకి ఇద్దరికి ఇవ్వు, జిరాక్స్ పేపర్ తీసుకుపోయి ఒక చోట, ఒరిజినల్ పేపర్ ఒక చోట ఇవ్వు. సార్ ఈ పేపర్ ఎలా రాశాను, కరెక్షన్ నాకు ఒకసారి వాల్యుయేషన్ చేసి ఇవ్వరా, మార్క్స్ వేసి ఇవ్వరా అని. అది ఫిఫ్టీ మార్క్స్కి రాస్తావా, హండ్రెడ్ మార్క్స్కి రాసిస్తావా, రాసివ్వు. ఇచ్చిన తర్వాత చూస్తే నీకు ఇద్దరు పేపర్ వాల్యుయేషన్ చేసి ఇస్తారు. బిట్స్ లాంటి విషయంలో మార్క్స్ డిఫరెన్స్ రాదు, బట్ షార్ట్ క్వశ్చన్స్ కావచ్చు, ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ కావచ్చు, లేకపోతే డయాగ్రామ్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ లాంటి క్యాలిక్యులేషన్స్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ కావచ్చు, వీటన్నిటిలో కూడా పేపర్ కరెక్షన్ వాల్యుయేషన్ ఇద్దరు వ్యక్తులు చేసిన తర్వాత ఒకే పేపర్ని నువ్వు ఒకరికేమో ఒరిజినల్ ఇస్తాను, ఇంకొకరికి జిరాక్స్ ఇస్తున్నావు కదా, చూస్తే మార్క్స్ సేమ్ వస్తాయా వేరు వేరు ఉంటాయా? ఖచ్చితంగా వేరు వేరు ఉంటాయి అనేది మీకు కూడా తెలిసినటువంటి ట్రూత్. అంటే మీకు ఇప్పుడు అర్థం కావాల్సింది ఏంటంటే, నీ పేపర్నే ఇద్దరు వ్యక్తులు ఒకే పేపర్ని జిరాక్స్ తీసి ఇద్దరు వ్యక్తులకి ఇస్తే వేరు వేరు మార్క్స్ వచ్చాయి. మరి వేరు వేరు ఒకే పేపర్ని ఇద్దరు వ్యక్తులు వేరు వేరు మార్క్స్ ఇచ్చినప్పుడు వేరు వేరు స్టూడెంట్స్ రాసినటువంటి మార్క్స్ని పేపర్స్ని వేరు వేరు వ్యక్తులు కరెక్షన్ చేసినప్పుడు, వాల్యుయేషన్ చేసినప్పుడు మార్క్స్ డిఫరెన్స్ వస్తుందా రాదా? ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది. అంటే ఎందుకు వస్తుంది డిఫరెన్స్ అనేది మీకు తెలియాలి. ఒకే రకమైనటువంటి ఆన్సర్స్కి వేరు వేరు మార్క్స్ వస్తూ ఉన్నాయి అంటున్నాం. సో మేజర్గా ఏంటి అంటే ఇప్పుడు మీ దగ్గర ఒక నిజం ఒప్పుకోక తప్పదు. అదేంటంటే కొందరు ఎగ్జామినర్స్, అందుకే మార్క్స్ చూసి ఎప్పుడు మనం దాని ఆధారంగా నేను గ్రేట్ అని లేకపోతే నేను వేస్ట్ అని మీరు ఆ కన్క్లూజన్ రావద్దు. ఎందుకంటే ఒక పేపర్ని కరెక్షన్ చేసేటప్పుడు ఒక ఎగ్జామినరు కాస్త లిబరల్గా మార్క్స్ వేసే వ్యక్తి ఉంటాడు. అంటే నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, మార్క్స్ రావటం టాలెంట్తో పాటుగా కొంత అదృష్టం కూడా ఉండాలి. ఇది నిజం, ఇది పక్క. నువ్వెంత క్లవర్ అయినా కొంచెంత అదృష్టం లేకపోతే ఏదంటాం, అదృష్టాలు దురదృష్టాలు నమ్మినా లేకపోయినా ఖచ్చితంగా ఈ విషయంలోనైతే ఎగ్జామినేషన్స్ విషయంలోనైతే తప్పదు. ఎందుకంటే ఒక వ్యక్తి పేపర్ వాల్యుయేషన్ చేసే వ్యక్తి కాస్త లిబరల్గా మార్క్స్ వేస్తాడు. టెన్ మార్క్స్కి నైన్ అండ్ హాఫ్ మార్క్స్ వరకు వేసే వ్యక్తి ఉంటాడు. ఒక షార్ట్ ఒక ఎస్ఏ టైప్ క్వశ్చన్ ఒక క్వశ్చన్ అనుకోండి, లేకపోతే త్రీ మార్క్స్ క్వశ్చన్కి త్రీ త్రీ వేసే వ్యక్తి ఉంటాడు ఒక అతను. అదే పేపర్ అట్లాంటి పేపర్నే మరొక వ్యక్తి బాగా స్ట్రిక్ట్గా బాగా రూల్స్ ప్రకారం ఎగ్జామినరు పేపర్ వాల్యుయేషన్ చేస్తాడు. ఆయన ఏం చేస్తారంటే రూల్స్ ప్రకారం చేసి బాగా జాగ్రత్తగా పట్టి పట్టి చూసి ఆయన మీ పేపర్ వాల్యుయేషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే తప్పనిసరిగా పక్కన పేపర్ అదే పేపర్ వేరే వ్యక్తి దిద్దినప్పుడు ఆయన నైన్ అండ్ హాఫ్ వేసిండు, ఈ పేపర్ చూసిన ఆయన సెవెన్ అండ్ హాఫ్ వేసిండు.
ఇప్పుడు మనం ఏమంటాం, ఆయనేమో లిబరల్గా వాల్యుయేషన్ చేశాడు, ఇతనేమో కాస్త రిజిడ్గా రూల్స్ ఫాలో అవుతూ చేశాడు. ఇంకొందరు మరి కొంత నిర్లక్ష్యం ధోరణిలో చేసిన ఎవరైనా చేసి తగ్గిస్తే అది మాత్రం చాలా అన్యాయం. రూల్స్ ప్రకారం చేస్తే ఏమవ్వదు, రూల్స్ ప్రకారం చేస్తే ఏమవ్వదు. లిబరల్గా చేస్తే పిల్లలకి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. సరే, అది కరెక్టా కాదా అది వేరే విషయం. ఈ ఈ రెండు విషయాల ద్వారా సన్న మార్క్స్ డిఫరెన్స్ అనేది తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఒక స్టూడెంట్, ఇప్పుడు నేను పెట్టి కామెంట్ చూడండి, ఏంటది మీకు కూడా కింద డిస్ప్లే ఇస్తాను చూడండి. సోషల్లో నా దాంట్లో చూసి రాసిన అమ్మాయికి నైంటీ, నాకు సెవెంటీ సెవెన్. ఇది ఇప్పుడు మీరు ఈ మెసేజ్ చూస్తున్నారు కదా, ఇది. సో చూసి రాసిన అమ్మాయికి నైంటీ, నాకు సెవెంటీ సెవెన్ అనేది ఈ స్టూడెంట్ పెట్టినటువంటి మెసేజ్. సో ఫస్ట్ ఇది ఖండించాల్సిన విషయం. నా దాంట్లో చూసి రాయటం అనేది కరెక్ట్ కాదు. బోర్డు ఎగ్జామ్స్లో నువ్వు చూపించకూడదు, అమ్మాయి చూసి రాయకూడదు, ఇది తప్పు కదా. సరే, అది పక్కన పెడదాం. కానీ ఇక్కడ మెసేజ్ అయితే పెట్టిన దాని ప్రకారం నైంటీ నీకు వచ్చి చూసిన అమ్మాయికి సెవెంటీ సెవెన్ వచ్చినాయి అనుకుందాం. చూపించిన వ్యక్తికి తగ్గినాయి, చూసి రాసిన వాళ్ళకి పెరిగినాయి. మరి సో దీన్ని ఆ అమ్మాయికి తగ్గించాలని నువ్వైతే డిమాండ్ చేయలేవు కదా, అది కుదరదు. ఇప్పుడు ఏం జరిగి ఉండొచ్చు ఈ కేసులో, ఈ పర్టికులర్ కేసులో ఏం జరిగి ఉండొచ్చు అంటే, ఖచ్చితంగా ఆ సెవెంటీ సెవెన్ నీకు ఏదైతే వచ్చిందో ఆ పేపర్ దిద్దిన వ్యక్తి కొంచెం, వీళ్ళిద్దరు వేరు వేరు, మీ పేపర్స్ వాల్యుయేషన్ చేసినటువంటి వ్యక్తులు వేరు వేరు. నీకు వాల్యుయేషన్ చేసినటువంటి వ్యక్తి కాస్త టైట్గా మార్క్స్ వేసాడు, అంటే బాగా జాగ్రత్తగా చదివి ఉంటారు, ప్రతి చిన్న చిన్న తప్పులను పట్టుకొని ఉంటారు, దానివల్ల నీకు సెవెంటీ సెవెన్ వేశారు. ఇదే స్క్రిప్ట్ నీ దాంట్లో చూసి రాసిన అమ్మాయికి ఏ టు జెడ్ చూసి రాసిందని నువ్వు అనుకుంటున్నావు. అట్లా ఎందుకు అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. అమ్మాయి కొన్ని కరెక్ట్గా సొంతంగా రాసుకుని ఉండొచ్చు. ఒకవేళ ఏ టు జెడ్ చూసి రాసింది అనుకుందాం, అప్పుడు ఆ సందర్భంలో ఆ అమ్మాయికి నైంటీ వచ్చినాయి అంటే ఆ ఎగ్జామినర్, ఆ అమ్మాయి పేపర్ ఎగ్జామినర్ ఎవరైతే ఉన్నారో అతను కాస్త లిబరల్గా మార్క్స్ వేసి ఉంటారు. సో ఇది జరిగి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఒక కేసు చూపిస్తా చూడండి. ఈ కేసులో ఏంది అంటే చూడండి, మీకు కూడా ఇక్కడ కింద స్క్రిప్ట్లో వేస్తాను చూడండి. నా ఫ్రెండ్ తెలుగు ఎయిటీకి రాస్తే నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. సో ఇది చాలా అన్యాయం ఉంది. మరి ఇది నిజంగా అంటండా ఈ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అది కామెడీగా చెప్తాండా, నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒకవేళ ఇలా జరిగిందంటే అతను ఇటు కళ్ళు మూసుకొని పేపర్లు కరెక్షన్ చేసిండో మరి పేపర్ వాల్యుయేషన్ చేసిండో అతనికే తెలియాలి. ఇట్లాంటిదైతే జరగదు, ఇట్లాంటిదైతే జరిగే అవకాశం లేదు. అంటే మచ్చుకి మీకు కొన్ని కామెంట్స్ని మీకు షేర్ చేస్తున్నా. ఇంకొకటి ఈ ఈ థర్డ్ కామెంట్ చూడండి. సార్ నేను చెప్పిన వాళ్ళకి నైంటీ సెవెన్ వచ్చాయి, బట్ నాకు ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి హిందీలో అని చెప్తాడు. సో చెప్పిన వాళ్ళకేమో అంటే చూసి రాసిన వాళ్ళకి నైంటీ సెవెన్ అంటే నువ్వు చెప్పకూడదు ఫస్ట్, మళ్ళీ ఖండించాల్సిన విషయం ఇది. నైంటీ సెవెన్ మార్క్స్ నువ్వు చెప్తే వచ్చినాయి అంటున్నావు, నీకేమో ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి అంటున్నావు. సో హిందీ విషయంలో సో ఇక్కడ కూడా కేసు సేమ్ అయి ఉండొచ్చు ఖచ్చితంగా. ఈ రెండు ఈ మూడు కేసుల్లో కూడా ఏం జరిగి ఉండొచ్చు, పేపర్ వాల్యుయేషన్ చేసేటప్పుడు వ్యక్తులు వేరువేరుగా ఉండటం వల్ల కొందరికి లిబరల్ మార్క్స్ వేసేటువంటి వ్యక్తులు ఉంటారు. ఖచ్చితంగా దాన్ని మనం ఎవరిని కాదనలేము. ఒక వన్స్ ఒక వ్యక్తి పేపర్ వాల్యుయేషన్ చేశారంటే దాన్ని మనం ఎవరేం చేయలేము. మీకు మన ఎండ్ స్క్రీన్లో వేస్తాం చూడండి, రీవాల్యుయేషన్ ఏ విధంగా, Recounting ఏ విధంగా జరుగుతుందో చూడండి. ఒకవేళ ఏది ఏమైనప్పటికీ ఇటువంటి సందర్భాలు మీకు జరిగినప్పుడు మీకు నిజంగా అన్యాయం జరిగిందని మీరు మనస్ఫూర్తిగా భావించినట్లయితే తప్పనిసరిగా ఆ రీవెరిఫికేషన్కి Recounting అయితే వెళ్ళండి. పెద్ద డిఫరెన్స్ ఉంటే మూడు మార్కులు నాలుగు మార్కులు డిఫరెన్స్ వచ్చిందంటే దానివల్ల మార్పు రాదు అంటూ వచ్చి ఉండొచ్చు కౌంటింగ్ లేడని. కానీ జనరల్గా ఏంటంటే ఎక్కువ డిఫరెన్స్, నువ్వు థర్టీ నీకు ఎయిటీ వస్తే అనుకున్న కాడ ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వచ్చింది అనుకోండి, నువ్వు ఖచ్చితంగా రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చు, ఎందుకంటే నీకు అంత కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు. సో ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. రెండు మార్క్స్ మూడు మార్క్స్ మార్జిన్ ఉందంటే అది చెప్తాను కదా, ఒక్కొక్క వ్యక్తి పేపర్ వాల్యుయేషన్ చేసే వ్యక్తిని బట్టి ఉంటుంది. సో దీన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఒకే రకమైనటువంటి పేపర్స్కి స్క్రిప్ట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ మార్క్స్ రావడానికి గల కారణాలు అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే మిగతా వాళ్ళకు కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి షేర్ చేసి వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తూ I wish you all best. Will meet in the next video.